హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నామండి. అందరూ కూడా చాలా సేఫ్‌గా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ మేమైతే valu zone hyper మార్ట్‌కి అయితే వెళ్తున్నామనమాట. సో, ఈ వీడియో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం ఏమైనా ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అవ్వచ్చు. మా వీడియోస్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా అయితే ఛానల్లో ఒక్కసారి వీడియోస్ చెక్అవుట్ చేయండి. ఏమైనా యూస్ఫుల్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే వీడియోకి ఒక బిగ్ లైక్ కూడా ఇవ్వండి. సో, మీరు లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేస్తే మన వీడియోస్ అనేవి కొంచెం ముందుకైతే వెళ్తాయి అన్నమాట. ఇంకా మేమైతే వచ్చేసాము valu zone hyper మార్ట్కి. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందన్నమాట. బయట నుంచి వ్యూ అంతా కూడా ఫుల్ రెడ్ కలర్లో ఉంది మొత్తం డిజైన్ అంతా కూడా. మామూలుగా మనకి మాల్స్ ఇవేమన్నా అంటే లైట్ కలర్సే ఉంటాయి, ప్రిఫర్ చేస్తారు. సో బయట నుంచి ఇదంతా ఒక డిఫరెంట్గా మొత్తం రెడ్ అయితే చూస్ చేసుకున్నారు కలర్ అయితే. చాలా పెద్దదన్నమాట ఇది mart. ఇందులో మనకి ఫుడ్ జోన్ కూడా ఉంది సైడ్కి. సో ఇందులో డీటెయిల్గా లోపలంతా కూడా ఎవ్రీ సెక్షన్ కూడా చాలా బాగా మంచి స్పేషియస్గా అయితే ఉందండి లోపల. ఇంకా బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. చాలామంది ఇంకా వీకెండ్ కదా, మొత్తం షాపింగ్ అంతా కూడా ఇంకా కంప్లీట్ family షాపింగ్ అంతా కూడా ఇందులో చేసుకోవచ్చు. ఇందులో స్టాఫ్ కూడా చాలా బాగున్నారు, చాలా సపోర్టివ్గా, చాలా పొలైట్గా, ఏది కావాలన్నా సరే చాలా పేషెన్స్గా చూపిస్తున్నారు అనమాట. సో అదైతే చాలా బాగా నచ్చింది ఇందులో. సో వాళ్ళందరికీ కూడా చాలా మనం సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఇంకా మేమైతే లోపలికి వచ్చాము. ఎంట్రీలోనే ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉన్నాయి. అన్ని సెక్షన్స్ కూడా చాలా బాగా సెగ్రిగేట్ చేశారనమాట. Jewellery, hand bags, clothing, groceries, ఒక ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేసి పెట్టారు. ఇంకా నేనైతే ఇక్కడ మన హైదరాబాద్లో మాల్స్ అన్నీ కూడా విజిట్ చేశాను. ఇదైతే వన్ ఆఫ్ the biggest అని చెప్పచ్చు. ఒకటే ఫ్లోర్లో ఉంటుంది. మామూలుగా మనకి వేరే మాల్స్ ఇవన్నీ కూడా మనకి 2-3 ఫ్లోర్స్ అలా ఉంటాయి. సో ఇదైతే చాలా పెద్దది మనకి. సో ఇక్కడైతే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవైతే మనకి ట్రాలీస్ ఎల్లో కలర్వి కిడ్స్కి అన్నట్టు అనమాట. తర్వాత ఇంకా మేము జస్ట్ ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాము, కానీ చాలా బాగుందండి. అంటే ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చినా కూడా తెలియంది ఏముంది, మనం ఒక మార్ట్కి వచ్చాము అంటే ఇంకా మినిమం అయితే ఏదో ఒకటి తీసుకోకుండా అయితే ఎవ్వరు వెళ్ళరు ఖాళీ చేతులతో. అలా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. సో ఇక్కడైతే ఇంట్లో కొన్ని ఇలాంటివి స్టోరేజ్ బాక్సెస్ ఇలాంటివి చూశాను నేను, చాలా బాగున్నాయి. ఇంకా వాళ్ళకి స్నాక్స్కి, కిడ్స్ స్నాక్స్కి ఇక్కడ గ్యాడ్జెట్ అది సపరేట్ ఉందన్నమాట. సో వాచెస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. నా మెయిన్ ఫేవరెట్ సెగ్మెంట్ ఇది.
కిచెన్ ఐటమ్స్ ఎన్ని ఉన్నా కూడా కొత్తవి నాకు చాలా చూడగానే కొనాలనిపిస్తుంది అనమాట. చాలా ఇష్టం ఈ గరిటెలు, స్పూన్లు ఇవన్నీ కూడా. పెద్ద పెద్ద ప్లేట్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే చాలా బాగున్నాయి రేట్లు అయితే. సర్ప్రైజింగ్గా 1+1 ఆఫర్ ఉన్నాయి. చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు తీసుకోవాలని అనిపించింది. ఒక కిచెన్ని ఒక ట్రెడిషనల్ వే లాగా మనకి డెకరేట్ చేసుకోవడానికి మనకి ఇవి బాగుంటాయి అన్నమాట. సో ఇలా ఎప్పుడన్నా మనకి ఫ్యూచర్లో కిచెన్ ఇలా అరేంజ్ చేయాలి అని నా డ్రీమ్ అనమాట. చూద్దాము, మన వీడియోస్లో కమింగ్ వీడియోస్లో అయితే అప్డేట్ చేస్తాను. సో ఇక్కడ చాలామందికి ఫేవరెట్ లేడీస్ అందరికీ కిచెన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. బౌల్స్ చూడండి, ₹68 1+1 ఆఫర్ ఇలా. కానీ అవి క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, థిక్గా ఉందన్నమాట, బరువుగా. సో చాలా బాగున్నాయండి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. ఇంకా తర్వాత ఫ్రోజన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇంకా ఇది కూల్ డ్రింక్స్ సెక్షన్ అన్నమాట. చాలా డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. కూల్ డ్రింక్స్ పైన కూడా మంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది. ప్రైజెస్ అయితే చాలా బాగున్నాయి. విజేత super mart, డీమార్ట్ వీటన్నిటితో కూడా పోలిస్తే బాగున్నాయి అనిపించింది. అలాగే క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇంకా ఇవి అయితే సమ్మర్లో చాలామంది ఫంక్షన్స్కి కూడా బల్క్లో తీసుకెళ్ళాలన్నా కూడా యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఆయిల్ కిచెన్కి సంబంధించినవి. ఇక్కడ ఇవన్నీ పాస్తా ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. లూజ్ కావాలి అంటే ఇక్కడ మనం ప్యాకింగ్ చేసుకుని తీసుకోవచ్చు. చనా, బ్లాక్ చనా, పెసలు ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి ఐటమ్స్ అన్నీ కూడాని. సో స్టాఫ్ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారండి. చాలా పొలైట్గా, చాలా పేషెన్స్గా ఏం కావాలన్నా చూపిస్తున్నారు, మంచిగా ఆన్సర్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది.
ఇంకా ఇక్కడికైతే క్లాతింగ్ సెక్షన్కి వచ్చేసామన్నమాట. ఒక సైడ్ అంతా కూడా క్లాతింగ్ ఉంది. అసలు దొరకని వస్తువు అయితే లేదండి. మొత్తం మన ఇంటికి సంబంధించినవి, మనకు సంబంధించినవి అన్నీ కూడా ఉన్నాయి ఈ మార్ట్లో. చాలా చాలా పెద్దది. చాలా మంచి క్వాలిటీ టీ షర్ట్స్ ఇవన్నీ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. మన బ్రాండెడ్ షోరూమ్స్లో ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. ఇంకా కుర్తీస్ ఇదంతా ఇంకా మన లేడీస్కి ఫేవరెట్ సెగ్మెంట్ అనమాట. ఇవైతే కుర్తీస్ మీద కూడా ఇలా 1600 అలా ఉన్నాయి. కొంచెం ప్రైస్ అయితే బాగానే ఎక్కువనే ఉన్నాయి అనిపించింది. కొన్ని కొన్ని రీజనబుల్గా కూడా ఉన్నాయి. ఫ్రాక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మెయిన్ అంటే చాలా టైం కావాలి నడవడానికి. బెస్ట్ మార్నింగ్ కానీ లేదంటే తొందరగానే వెళ్ళడం బెస్ట్ అనమాట. ఇంకా నడవాలి ఎక్కువ. సో అన్నీ డీటెయిల్గా మనం చూసుకోవాలి అంటే కొంచెం ఎక్కువ నడవాల్సిన అవసరం ఉంటుంది. పిల్లల్ని కూడా అలా ప్రిపేర్ చేసి వెళ్ళడం బెస్ట్ అనమాట. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ 4 అయింది. కొంచెం తొందరగా లంచ్ చేసుకొని వెంటనే మనం స్టార్ట్ అయితే కొంచెం టైం అయితే ఉంటుందన్నమాట. అలాగే అన్నీ ఒకరోజే చేయాలి అని అనుకున్నా కూడా కష్టమైన పనే. సో డిఫరెంట్గా ప్లాన్ చేసుకుని వెళ్ళడం మంచిది. నాకు ఈ డ్రెస్ మెటీరియల్ అయితే బాగా నచ్చింది. రెడ్ కలరు ప్రింట్ అది కూడా చాలా బాగుంది. ఇంకా ఇదంతా క్లాతింగ్ సెక్షను. మంచి బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. రెడీమేడ్ బ్లౌజెస్ ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంకా వీడైతే ఎందుకో అలిగాడు. ఎక్కడికి వెళ్ళినా మాకు ఇది కామన్ అనమాట. ఏదో ఒకటి చూస్తాడు, అది కొనాలి అని వెళ్ళే వరకు ఇంకా సతాయిస్తూ ఉంటాడు. ఇంకా మేమందరం ఒక చోట ఉంటే వీడైతే ఒక సైడ్కి వెళ్ళి అలిగేసి నుంచుని ఉన్నాడు అనమాట.
సో ఏదో ఒక టీషర్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. అదైతే చిన్న సైజు, అది వద్దని చెప్పానని ఇంక అలుగుతున్నాడు. నేను వీడియో తీస్తుంటే చిన్న బాబు కూడా వెనకాల తిరుగుతున్నాడు అనమాట. ఇంకా అందరూ బిజీ ఉన్నారు ఫుల్, కిడ్స్ అయితే ఫుల్గా ఆడుకుంటున్నారు అనమాట. ఈ శారీ అయితే చూసుకున్నాను నేను. శారీస్ చాలా బాగున్నాయండి. ఇంకా దట్టు నాకు శారీస్ కూడా బాగా యూస్ఫుల్ అవుతాయి స్కూల్లో పీటీఎమ్స్కి వాటికి కూడా. నాకు ఎందుకో ఈ మధ్యన ఇలాంటి శారీస్ బాగా నచ్చుతున్నాయి. కొంచెం ఫాలింగ్ శారీస్ కన్నా కూడా లెనిన్ ఇలా కోటా శారీస్ ఇలాంటివి బాగా నచ్చుతున్నాయి. డీసెంట్ లుక్ అయితే వస్తుంది, నాకు బాగా యూజ్ అవుతాయి. ఇంకా అందుకని కొన్ని శారీస్ అయితే తీసి చూసుకున్నాను, చాలా బాగున్నాయి. కానీ కొనుక్కోలేదు, ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందామని. ఇంకా సెలెక్షన్ చేసుకోవాలి అంటే టైం పడుతుంది, అప్పటికే చాలా టైం అయింది. పిల్లలైతే ఇంక ఉండలేకపోతున్నారని కొన్ని అలా చూసేసి ఇంట్లోకి కావాల్సినవి అయితే తీసుకుని ఇంటికి వచ్చేసాము. సో ఇదంతా క్లాతింగ్ సెక్షన్ చూడండి, చాలా చాలా బాగుంది. దొరకని ఐటమ్ అయితే ఉండదండి. మనం మంచి షోరూమ్స్కి వెళ్తే ఎలాంటి కలెక్షన్ ఉంటుందో సో అలాంటి కలెక్షన్ అంతా కూడా ఉంది. ఇంకా షాపింగ్ బాగా చేసుకోవచ్చు. శారీస్ అయితే రీజనబుల్ ప్రైసెస్లో 300 నుంచి కూడా ఉన్నాయి. అండ్ సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. కాటన్ శారీస్ ఉన్నాయి, బ్లౌజెస్ అయితే రెడీమేడ్ బ్లౌజెస్ చాలా బాగున్నాయి. వర్క్ శారీస్ కూడా సూపర్ ఉన్నాయండి. ఇదంతా వర్క్ శారీస్ సెక్షన్ అన్నమాట. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి. బట్ వన్ డే అవుటింగ్ అయితే పెట్టుకోండి. పిల్లలతో కొంచెం ప్రిపేర్డ్గా ఎక్కువ నడవాల్సి ఉంటుంది అనమాట. చాలా చాలా పెద్ద మాట. ఇంకా అలా మాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుని బయటకు వచ్చేసాము. తర్వాత పిల్లలు కూడా వాళ్ళకి కొంచెం ఇంకా అలసిపోతారు ఆబ్వియస్లీ. పిల్లలతో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి కొంచెం ఫుడ్ అయితే మనం ప్రిపేర్డ్గా ఇవ్వాలి. వాళ్ళు కొంచెం స్నాక్ అయితే ఇప్పించేసి మేము ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇలా మా వన్ డే అవుటింగ్ అయితే జరిగింది వాల్యూ జోన్ హైపర్ మార్ట్లో. సో చాలా బాగుంది. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే విజిట్ చేయండి. సో ఈ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ అయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care, stay safe, bye.